మీరు suspend A C P, D C P, A C P, C I, S I suspend అయ్యే వరకు నేను ఊరుకోను. కేసీఆర్ గారితో కూడా మాట్లాడిస్తాను. Will see what will happen will happen. దగ్గర ఉండి నేను పోలీసులు లోపల పంపుతున్నా. మొత్తం ఎంక్వైరీ చేస్తాను, మొత్తం నేను సబ్మిట్ చేస్తాను. దగ్గర కూడి పంపిస్తున్నా. అవసరం ఒక చంపినాక రాండి, మర్డర్ చేసినాక రాండి, మర్డర్ చేసినాక రాండి. ఒక ఎమ్మెల్యేకే రక్షణ కల్పించడంలో మీకేం కాంగ్రెస్ పార్టీ జీతం ఇస్తుందా, గవర్నమెంట్ ఇస్తుందా? కాంగ్రెస్ పార్టీ జీతం ఇస్తుందా?
చెట్టు మీద కొంగలు, చెట్టు మీద కొంగలు, చెట్టు మీద కొంగలు. G one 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 G one. Arrest చేయాలి వెంటనే ఎమ్మెల్యేలు, అరెస్ట్ చేయాలి గాంధీ గారిని వెంటనే, అరెస్ట్ చేయాలి గాంధీ గారిని వెంటనే.
మీడియా ద్వారా బీఆర్ఎస్ కార్యకర్తలకు, తెలంగాణ అభిమానులకు విజ్ఞప్తి. తెలంగాణ అభిమానులు న్యాయం కావాలని అందరూ ఒక పదివేల మంది ఈ రాత్రికి సైబరాబాద్ పోలీస్ కమిషనరేట్ కు తరలి రావాలని పిలుపునిస్తా ఉన్నాం. హైదరాబాద్ జంట నగరాల కార్పొరేటర్లు, కార్యకర్తలు, బీఆర్ఎస్ అభిమానులు జిల్లాల నుంచి కూడా అందరు కూడా బయలుదేరి వేలాదిగా ఈ రాత్రంతా కూడా సైబరాబాద్ లోనే ఉండాలి.
న్యాయం జరిగేదాకా అవసరమైతే సైబరాబాద్ పోలీస్ కమిషనరేట్ లో వంట వార్పు పెడదాం. ఈ రాత్రంతా కూడా న్యాయం కోసం పోరాడదాం. న్యాయం జరిగేదాకా కూడా మరి పెద్ద ఎత్తున మరి బీఆర్ఎస్ అభిమానులు, కార్యకర్తలందరూ కూడా సైబరాబాద్ పోలీస్ కమిషనరేట్ కు తరలి రావాలని మీడియా ద్వారా పిలుపునిస్తున్నాం. కాంగ్రెస్ గుండాలను, కాంగ్రెస్ గుండాలను, కాంగ్రెస్ గుండాలను దగ్గరుండి దాడి చేయించిన పోలీసులను, దగ్గరుండి దాడి చేయించిన పోలీసులను, దగ్గరుండి దాడి చేయించిన పోలీసులను, కాంగ్రెస్ గుండాలను, కాంగ్రెస్ గుండాలను.
అరెస్ట్ చేయడం ఏంటండి? దాడి చేసిన గుండాలను అరెస్ట్ చేయమంటే మమ్మల్ని అరెస్ట్ చేయడం ఇదే ప్రజాస్వామ్యం. న్యాయం అడగడానికి పోలీస్ స్టేషన్కి వస్తే న్యాయం చేయాల్సింది పోయి న్యాయం అడిగిన వారిని అరెస్ట్ చేయడం అంటే ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం లేదు. ఈ రాష్ట్రంలో పోలీస్ రాజ్యం నడుస్తా ఉంది. న్యాయం అడగడానికి పోలీస్ స్టేషన్కి వస్తే న్యాయం చేయాల్సింది పోయి న్యాయం అడిగిన వారిని అరెస్ట్ చేయడం అంటే ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం లేదు. ఈ రాష్ట్రంలో పోలీస్ రాజ్యం నడుస్తా ఉంది. ఎందుకు అరెస్ట్ చేసినావు? ఎందుకు తెచ్చినావు వీడికి? మమ్మల్ని ఎందుకు తెచ్చారు వీడికి? మమ్మల్ని ఎందుకు తెచ్చారు ఇక్కడికి? మేమేం తప్పు చేసినాం? మమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేసిండ్రు? అసలు మమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేసిండ్రో చెప్పండి. వీడికి ఎందుకు తెచ్చిండ్రు? మమ్మల్ని వీడికి ఎందుకు తెచ్చిండ్రు? మేమేం తప్పు చేసినాం?
ఆ పదివేల మంది పిలిపి మొత్తం ప్రొడ్యూస్ చేయాలి. పదివేల మంది ఇటేస్తారు మొత్తం.
మొత్తం తెలంగాణ కలుస్తుంది. పదివేలు వస్తారు వీడికి. పదివేల మంది వస్తారు.